నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలోని రూప్లా తాండ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల అమ్మ ఆదర్శ ఎంపికతో 1,25,000 రూపాయల నిధులు రావడంతో పాఠశాలలో తాగునీటి సౌకర్యం, నల్లల కనెక్షన్, గదిలో విద్యుత్ వైరింగ్, స్విచ్ బోర్డు, ట్యూబ్ lights, ఫ్యాన్లు ఏర్పాటు చేయడం జరిగిందని ప్రధానోపాధ్యాయులు ఆర్ ప్రదీప్ విశ్వసమయంతో తెలిపారు.
అమ్మ ఆదర్శ పాఠశాలలో ఎంపిక కావడం వల్ల విద్యార్థులకు కావాల్సినటువంటి ఈ చేతినీళ్ళు కడుక్కోవడానికి మంచినీటి వసతుల కోసము ఈ ట్యాంకును కాంట్రాక్ట్ ద్వారా నిర్మించడం జరిగింది.
ఇంకా అట్లనే.
భాగంగా 2 ఫ్యాన్లు, 3 లైట్లు, మరి 2 స్విచ్ బోర్డులు, మరి ఒకటి ఆన్ ఆఫ్ కోసమని అదొకటి పెట్టించడం జరిగింది. మరి ఈ పనులన్నీ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయి. మనకు 10% నిధులు కూడా కాంట్రాక్టులకు ఇవ్వడం జరిగింది. మరి మేడం కూడా కొలతలు తీసుకుని వెళ్ళింది. కొన్ని రోజుల్లోనే అమౌంట్ రిలీజ్ చేస్తా అని చెప్పింది.
ఇంకా ఈ టెక్స్ట్ బోర్డు పైన ఏం చేస్తలేరు?
అంతేనా? రెండే పనులు వచ్చినాయి. స్విచ్ బోర్డు. Right, first page, page number 1, picture reading 1. Okay, right.
వస్తుంది ఇంతవరకు.
All of you look at the picture, page number 1. You can see who are there in the picture. Come on, stand up. Say, who are there in the picture?
One boy is house.
One boy. One boy.
Boy is
Next, who are there? Sit down. Stand up. Next, what is this?
Table.
Table. Very good. That is a table.
Table.
Next, Nikhil, stand up. Nikhil, what is this? Nizamabad జిల్లా భీమ్గల్ మండలం గౌడ్ డిఎన్టిపిఎస్ రూప్లా తాండ పాఠశాల మరి ప్రభుత్వం చేపట్టినటువంటి అమ్మ ఆదర్శ పాఠశాల దాంట్లో ఎంపిక కావడం జరిగింది. దీంట్లో భాగంగా మనకి 1,07,000 రూపాయలు మనకు మంజూరు కావడం జరిగింది. దీంట్లో 1,00,000 రూపాయలతో మరి తాగునీటి వసతులను మనం సమకూర్చుకున్నాము. ఇంకా 25,000 రూపాయలతో మరి కరెంటు యొక్క పనులని ఎలక్ట్రీషియన్ వైరింగ్ మనం ఇచ్చుకొని దానిలో భాగంగా 2 ఫ్యాన్లు, 3 లైట్లు మనం ఫిట్ చేయించుకోవడం జరిగింది. మరి దీని ద్వారా విద్యార్థులకు మౌలిక వసతులు సమకూరాయి ఈ సంవత్సరం. అదేవిధంగా ఈ మౌలిక వసతులు పుణ్యంగా మరి పాఠశాలలో బడిబాటలో భాగంగా ప్రాథమిక పాఠశాలలో 1వ తరగతిలో 6 విద్యార్థులు, 4వ తరగతిలో గత 2 సంవత్సరాలుగా రూప్లా తాండ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంలో విద్యా బోధనను చూసినటువంటి ఉపాధ్యాయులు ఈ సంవత్సరము ప్రైవేట్ పాఠశాలకు పంపకుండా మన ప్రభుత్వ పాఠశాలకి విద్యార్థులను పంపిస్తున్నారు. మరి ఇది చాలా హర్షణీయము. విద్యార్థులు చాలా మటుకు ఇంగ్లీష్లో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే పాఠశాలలో ఉదయం రాగి జావను అందిస్తున్నాము. రోజు విడిచి రోజు, ఒకరోజు ఎగ్గు, ఒకరోజు రాగి జావను అందిస్తున్నాము. అలాగే మధ్యాహ్న భోజనం పథకం కూడా అమలవుతుంది. ప్రతిరోజు ఇద్దరు ఉపాధ్యాయులు ఉన్నాము. ఒకరు ప్రతి ఒక్క రోజు ఒక్కొక్కరు దాన్ని టెస్ట్ చేసి విద్యార్థులకు అందించడం జరుగుతుంది. మరి విద్యార్థులకు స్పోర్ట్స్ గ్రాంట్లో భాగంగా 5,000 రూపాయలు కూడా వచ్చినాయి. దానిలో భాగంగా విద్యార్థులకు అన్ని రకాల ఆట వస్తువులను మనము అందించాము. విద్యార్థులు చదువుతో పాటు ఆటల్లో కూడా మంచిగా రాణిస్తున్నారు.